రోజు కొత్త అమావాస్య కదా, గోడకి ఇలా పసుపు రాసి అమ్మవారి రూపాన్ని పెట్టుకుని పైన వేపమండ, మామిడి మండ ఇలా పెట్టుకుంటాము. ఆ తర్వాత నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యంగా అన్నము, మునగాకు, తెలకపిండి కూర, పరవాణం, చప్పిడి బూరెలు, అలానే పెసరపప్పు, తర్వాత తీపి బూరెలు, పూర్ణం బూరెలు, తర్వాత చారు, ఇవన్నీ కూడా మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటాం. అలానే కొబ్బరికాయ కొట్టుకుని చలివిడి, వడపప్పు, పానకం, ఒక జాకెట్ ముక్క, చీర, ఎవరికి ఏది అనిపిస్తే అది, తాంబూలం పెట్టుకొని ఈ తాంబూలాన్ని మనం మన ఇంటి చాకలకి ఇస్తాము. సో మా ఊర్లో ఇలాగ కొత్త అమావాస్య పండుగని చేసుకుంటారు. మామూలుగా దేవుడికి దీపారాధన ఇలా చేసుకుంటాం. మామూలు రోజు చేసుకున్నట్టే దీపారాధన చేసుకుని దేవుడు అన్నిటికీ పువ్వులు పెట్టుకుని తర్వాత ఇలాగ ఈ కొత్త అమావాస్య రోజు మాత్రం ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం. తాంబూలంలో రెండు అరటిపళ్ళు కూడా పెట్టుకుని ఇలా చేసుకుంటాం.